పురుషుడు నూతన పరచబడాలండి. మన ఆత్మీయ జీవితం నూతనత్వంలోనికి రావాలి. నిన్నటిది ఏది జరిగిందో దాన్ని విడిచిపెట్టాలి. మనం నిన్నటి వారమే కాదు, మనం రేపటి వారమే. మనం ఎవరు అంట? రేపు అనగా అది ఒక నూతన దినం. రేపు అనగా నూతన దినం. మన ఆత్మీయ జీవితం మరలా నూతనంగా ప్రారంభించుకోవాలి. క్రొత్త మనస్సుతో మనం ఉండాలి. మంచి మనసుతో మనం ఉండాలి. దేవుని మనసుతో మనం ఉండాలి. దేవుని మనసుతో మనం ఉండాలి. అపోస్తులు కలిగిన మనసు ఏంటంటే యేసుక్రీస్తు మనసు అది. హల్లెలూయా. వాళ్ళు కొట్టబడ్డారు, నెట్టబడ్డారు, ఏడవబడ్డారు. ఏం చేశారంటే వాళ్ళు కొట్టబడ్డారు, నెట్టబడ్డారు, ఏడవబడ్డారు, రాళ్ళతో తరమబడ్డారు, వాళ్ళు తృణీకరించబడ్డారు, వారు చెరసాల్లో వేయబడ్డారు, వారు చావిళ్ళో, గ్రామ చావిళ్ళలోను, మహాసభల ఎదుట, అధికారుల ఎదుట వారు నేరస్తుల వలె నిలువబెట్టబడ్డారు. అయినా చులకని శ్రమ ఇది ఏమాత్రం అంత. హల్లెలూయా. ఈ మనసు ఎంతమంది ధరించుకుంటున్నారు? ఎంతమంది ధరించుకుంటున్నారు? ఈ మనసు కలిగి ఉంటున్నారా? ఈ లోకంలో ఉన్నదంతా శ్రమే. దాన్ని మనం ఎలా ఎంచుకోవాలన్నా ఈ చులకని శ్రమ ఇది క్షణమాత్రమే, ఇది క్షణమాత్రం, ఇది నన్నేం చేస్తుంది అన్న మనస్సు మనలో రావాలి. ఆ మనసు ఎప్పుడు వస్తుందో నీ ఆంతర్య పురుషుడు బలపరచబడతాడు. దీని మీదే మనసు పెట్టే వరకు ఆంతర్య పురుషుడు అణగారిపోతాడు. హల్లెలూయా. మనం శరీర సంబంధులు కాదు, మనం ఎవరిని? ఆత్మ సంబంధులం. దేవుని ఆత్మ ద్వారా అభిషేకించబడ్డ వాళ్ళం, దేవుని ఆత్మ ద్వారా నింపబడ్డ వాళ్ళం, దేవుని ద్వారా ప్రత్యేకించబడ్డ వారం, యేసు రక్తంలో కడగబడిన వారు, ఆయన ద్వారా పిలువబడిన వారు, ఆయన ద్వారా లోకములోని వేరుపరచబడిన వారు. ఇది గుర్తుంటుందా విశ్వాసులైన మనకి? ఈ మాటలు మనకు గుర్తుండాలి. నేను ఎవరిని అన్నది ప్రతి ఒక్కరికి గుర్తుండాలి. అది గుర్తుంటే మన ఆంతర్య పురుషుడు బలపరచబడతాడు. హల్లెలూయా. నేను ఆత్మ సంబంధిని, నేను లోకంలో ఏర్పరచబడిన వ్యక్తిని, నేను పరిశుద్ధుడైన యేసు రక్తంలో కడగబడిన వ్యక్తిని, నేను దేవుని ద్వారా అభిషేకించబడిన వ్యక్తిని అని మన మనసులో ముద్రించబడి గుర్తుంటే మన ఆంతర్య పురుషుడు నూతన పరచబడతాడు. నేను ఈ శరీర సంబంధమైన మాటలు మాట్లాడకూడదు, ఈ శరీర సంబంధమైన ఆలోచన చేయకూడదు, ఈ శరీర సంబంధమైన ఈ ముచ్చట్లు నేను కూర్చోకూడదు, ఈ శరీర సంబంధమైన ఉద్దేశాలు నేను పాల్పంపులు పొందకూడదు.
ఉండకూడదని మనం ఎప్పుడు ఆలోచన కలిగి ఉంటామో మన ఆంతర్య పురుషుడు బలపరచబడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
లేదు, అటు నేనే ఉంటా, ఇటు నేనే ఉంటా, ఆటికాడ నేనే ఉంటా, వీటికాడ నేనే ఉంటా అనుకుంటే మనము నులివెచ్చని స్థితిలో ఉన్నట్లే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు ఏమన్నాడంట? వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు. నులివెచ్చని స్థితిలో ఉంటే ఏం చేస్తాడంట ఆయన? ఏం చేస్తాడు తెలుసా వాక్యం? హల్లెలూయా.
హల్లెలూయా.
నులివెచ్చని స్థితిలో ఉంటే నా నోట నుండి ఏమన్నాడైనా ఉమ్మి వేస్తాడంట దేవుడు. అందుకని మన ఆంతర్య పురుషుడు బలపరుచుకునే వారుగా మనం ఉండాలి. శరీర సంబంధం వాటిని చంపేయాలి. శరీర సంబంధ కోరికలు చంపేయాలి. కనిపించే వాటి మీద మన మనసు పెట్టకూడదు. కనిపించే వాటి మీద మన దృష్టి పెట్టకూడదు. కనిపించే వాటి మీద మన లక్ష్యం ఉంచకూడదు. మన లక్ష్యము, మన దృష్టి, మన ధ్యానము అదంతా ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. హల్లెలూయా.